హాయ్, నమస్తే టు ఆల్. టుడే అయితే మేము karnatakaలోని kalmal, Raichur district kalmal దగ్గరికి kareppa thatha అనే దేవస్థానానికి వెళ్తున్నాము. అయితే ఇది మా ఊరికి సంబంధించినటువంటి హనుమాన్ టెంపుల్. ఇక్కడ నుంచి మేము వ్లాగ్ తయారు చేస్తున్నాము. తప్పకుండా పూర్తిగా వీడియో చూడండి. karnatakaకు సంబంధించినటువంటి ప్లేసెస్, అదేవిధంగా అక్కడక్కడ టెంపుల్స్ కూడా విజిట్ చేయాల్సి ఉంటుంది. మేము పూర్తిగా వీడియో చూడండి. అందరూ తప్పకుండా లైక్ చేసుకొని అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఇది కొత్తపల్లి గ్రామంలోని ప్లేసు. టెంపుల్ చిన్నది, ఇది అడవి ఆంజనేయుడు అంటారు. ఇంకా ముందుకు వెళ్తున్నాము.
మీ దాంట్లో అంటే బాగా వస్తుంది కెమెరా.
ప్రజెంట్ అయితే కొత్తపల్లి గ్రామానికి సంబంధించినటువంటి గజ్జలమ్మ అవ్వ ఇక్కడ ఉంది కదా టెంపుల్, గజ్జలమ్మ అవ్వ దగ్గర ఉన్నాము. అండ్ ప్ర ముందు ప్రవహిస్తున్నటువంటిది కృష్ణా నదికి ఇక్కడ నుంచి వాటర్ ఫ్లో అవుతాయి, చూస్తున్నారు కదా. ఇది ఫ్లోయింగ్ అయితే నిన్న దాదాపుగా బ్రిడ్జి పైననే రావడం జరిగింది. ఇక్కడ నుంచి వాటరు చూడండి ఒకసారి, ఫ్లోయింగ్ ఇలా అయిపోతుంది. ఫ్లోయింగ్ అయితే ఫుల్గా ప్రవహిస్తుంది. ఇది ముందుగా మనకు వచ్చేటటువంటి విలేజ్ పెద్ద కడుమూరు. ఇక్కడ నుంచి డైరెక్ట్ మొక్తలకి వెళ్ళిపోతాము. ఎల్ల మొక్తల నుంచి మనము మళ్ళీ రాయచూరు, రాయచూరు నుంచి కల్మల్కి వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ అయితే పెద్ద కడుమూరు గ్రామానికి అయితే రీచ్ అవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి మనము ఇది కొత్తపల్లి చూసిండ్రుగా, నాలుగు కిలోమీటర్లు ఇక్కడ నుంచి మనకు. ఇక్కడనే మనకు మస్జిద్ ఉంటుంది. ఇక్కడ నుంచి స్ట్రైట్గా పెడితే మొక్తల వరకు వెళ్ళిపోతుంది, మొక్తల్ రూట్ ఇది. ఇక్కడ నుంచి స్ట్రైట్గా మొక్తల్, మొక్తల్ to రాయచూర్. ఇది మనకు పెద్ద కడుమూరు గ్రామము. ఇలా వెళ్ళిపోవాలి. ప్రస్తుతం మనం అయితే మొక్తల్ పట్టణానికి రీచ్ అవ్వడం జరిగింది. ఇక్కడ మనకు మొక్తల్ పట్టణంలో ఫేమస్ టెంపుల్ కూడా ఉంటుంది. దాన్నే మనము పడమటి హనుమప్ప టెంపుల్ అని కూడా అంటారు. ప్రతి సంవత్సరం ఇక్కడ మనకు హనుమాన్కు సంబంధించినటువంటి పూజా పురస్కారాలు జరుగుతాయి అండ్ జాతర కూడా జరగడం జరుగుతుంది. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటిది అదే. ప్ర ప్రజెంట్ చౌరస్తా ఇది. చౌరస్తా నుంచి మనం డైరెక్ట్గా మనం ఇప్పుడు రాయచూరుకి వెళ్ళి వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. మనము తెలంగాణ బార్డర్లో ఒక ఇక్కడ నది ప్రవాహం కూడా చూస్తున్నాం కింద. ఇదే మనకు కృష్ణా నదికి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మనకు గార్లపాడు కూడా ఉంటుంది. గార్లపాడుకు నియర్ బైగా ఇది మనకు ప్రవహిస్తుంది. ఇదైతే తెలంగాణ బార్డరు. ఇంకా కొద్దిగా ఇంకొక టెన్ కిలోమీటర్స్ ట్వంటీ కిలోమీటర్స్ అయితే మనకు రాయచూర్ బార్డర్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటిది కృష్ణా రివరు. మనకు ఆల్మట్టి డ్యామ్ నుంచి వాటర్ రావడం జరుగుతుంది. మనకు ముందు వైపుగా చూస్తున్నట్లయితే మనకు సోలాపూర్, సోలాపూర్కు సంబంధించినటువంటివి అగ్ని గుమ్మటాలు కూడా కనిపిస్తాయి. ఇది మనకు రివరు చాలా ఒత్తిడితో ప్రవహిస్తుంది. మనకు గాలి కూడా చాలా కెమెరా షేక్ అవ్వడం అయితే జరుగుతుంది కదా, మీకు చూస్తేనే అర్థమవుతుంది. పక్కలో ఒక బ్రిడ్జ్ కూడా కట్టడం జరుగుతుంది. పెద్ద వెహికల్స్ రెండు కానొస్తే వెళ్ళడానికి కూడా చాలా కష్టమైన పని. చూస్తేనే మనకు అర్థమవుతుంది. చాలా ఇరుకాటంలో ఇరుకుగా ఉందన్నట్టు మనకు వే తీసుకున్నట్లయితే. ముందు వైపుగా మనకు సోలాపూర్, ఇక్కడ నుంచి దాదాపుగా ప్రజెంట్ వర్షాలు అయితే ఎక్కువగా ఉండడం వల్ల నది అయితే విపరీతంగా ప్రవహిస్తోంది. సోలాపూర్లోకి అయితే ఎంట్రీ ఇవ్వబోతున్నాము. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటివి పైపులు ఉన్నాయి కదా, ఫాగ్ అయితే పొగలు కక్కుతుంది. అవే మనకు సోలాపూర్లో ఉన్నటువంటిది థర్మల్ పవర్ స్టేషన్. ఇది బొగ్గుతో నడుస్తుందా మరి ఏమో కానీ తెలీదు, కానీ మొత్తానికైతే ప థర్మల్ పవర్ స్టేషన్కు నియర్ బైగా రావడం జరిగింది.
చూస్తున్నారు ఇవే దేవసూరు గుమ్మలు.
ఇదే మనకు ఎంట్రీ, లోపలికి ఎంట్రీ ఇవ్వడానికైతే ఉంటుంది.
ఇక్కడ చూడు శక్తి నగర్ ఇది మెల్లవన్ ఏముంది?
ఇక్కడ నుంచి మళ్ళీ అలో అయితే ఇవ్వరంట నార్మల్ పీపుల్కు, అక్కడ వర్క్ చేసే వాళ్ళకు మాత్రమే.
పవర్ కార్పొరేషన్ లిమిటెడ్ రాయచూర్ అని ఉంది.
ఈ లారీలు అయితే దారి పొడవునా ఆగి ఆగి అయితే ఉన్నాయి.
పైన కనిపించేటివే పొగ అయితే వెళ్తుంది పైనకి.
మళ్ళీ అందులో ఏమైనా వేసుకొని ఎక్కడికైనా తీసుకెళ్తారా ఏంటో తెలియదు.
ఇవే.
దారి పొడవున అయితే ఉన్నాయి. కొద్దిగా ఇంకా కొద్దిగా నియర్ బైగా రావడం జరిగింది. ఈ యొక్క పొగగొట్టాలు ఉన్నాయి కదా, పొగగొట్టాలకు కొద్దిగా నియర్ బైగా వచ్చి తీయడం జరిగింది వీడియో. చూస్తేనే అర్థమవుతుంది. ఇక్కడ నుంచి మనకు పవర్ సప్లై అయితే జరుగుతుందంట. కింద ఈ యొక్క పొగగొట్టాలకి కింది వైపుగా వాటర్ కూడా డౌన్కి అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. చెట్లు ఎక్కువగా ఉండడం వల్ల మనకు కనిపించట్లేదు. ఇంకా కొద్దిగా ముందుకు వెళ్తే మనకు అదే స్టేషన్కి సంబంధించినటువంటిది పవర్ ఉంది కదా, పవర్ ఇది. మొత్తానికైతే ఇది మనము ఇప్పుడు కల్మల్కి అయితే రావడం జరిగింది. ఈ కల్మల్లో ఉన్నటువంటి టెంపుల్లో జనాలు అయితే విపరీతంగా ఉన్నారు. ఇది మనకు టెంపుల్ గర్భగుడిలో ఉన్నటువంటిది తీయడం జరిగింది. లోపల జనాలు చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా విపరీతంగా జనాలు అయితే ఉండడం జరిగింది. దర్శనం కంప్లీట్ అయిన తర్వాత బయటి వైపుగా ఇలా తీయడం జరిగింది. బయట ఇది టోటల్గా జనాలు అయితే ఉన్నారు. అండ్ భోజనాల కూడా నిత్య అన్నదానం కూడా ఇక్కడ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ గమనించింది, అసలు నీట్నెస్ అనేది అసలు ఎవరు పాటించడం లేదు. అక్కడ ఉన్నటువంటి దేవస్థానం వాళ్ళు కూడా నీట్నెస్ పాటించడం లేదు.
ఇది. అండ్ బయటి వైపుగా దర్శనం అయిపోయిన తర్వాత మనము ఇక్కడ ఎక్కడంటే మధ్యలో మనకు గర్భ గర్భగుడి బయటికి వచ్చి తీయడం జరిగింది. ఇది గుడి అయితే చాలా చిన్నగా ఉంది, కానీ జనాలు విపరీతంగా క్యూ అయితే కట్టడం జరిగింది.